తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర ఉత్కంఠ రేపిన దుబ్బాక ఉప ఎన్నికల పోరులో అధికార టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిపై ఘన విజయం సాధించిన బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం పట్ల రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండల కేంద్రంలో కమల శ్రేణుల ఆధ్వర్యంలో సంబరాలు చేసుకున్నారు. మండల కేంద్రంలో మంగళవారం రోజున జరిగిన కమల దళాల సంబరాల వేడుకల సందర్భంగా టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు.
జయశంకరు కలలు గన్న తెలంగాణ ఇది కాదు, జయశంకరు కలలు గన్న తెలంగాణ ఇది కాదు. మనగమర వీరులకు ఆత్మశాంతి లేనలేదు, మనమర వీరులకు ఆత్మశాంతి లేనలేదు. ప్రజలంటే ప్రేమ లేదు, పాలనపై శ్రద్ధ లేదు, ప్రజాస్వామ్య పద్ధతంటే గౌరవమే అసలు లేదు. పై పైన రంగులేసి లోన లుసుగు కప్పినారు. నాగమల్లి దారిలో, ఈ నాగమల్లి దారిలో ఆగమైపోతుంది నాగమల్లి దారిలో.
డొల్లతనానికి చెంపపెట్టుగా ఈ గెలుపు, ఇవాళ దుబ్బాక గెలుపు రాబోయే 2023 ఎలక్షన్లకు నిదర్శనం. టీఆర్ఎస్ చేసే తప్పుల్ని పరిగణలోకి తీసుకొని మరి టీఆర్ఎస్ కేసీఆర్ గారి సొంతం మా విలేజ్ దగ్గరలో ఉన్న కాన్స్టిట్యున్సీ అయి ఉండి కూడా బీజేపీ విజయం సాధించింది. బీజేపీ చేసే పనులను గుర్తించి జనాలు ఇవాళ మేల్కొన్నారు. దాన్ని ఎవరు ఆపలేరు. ఎవరు చెప్పే మాయ మాటలు వినడానికి జనాలు సిద్ధంగా లేరు. ఈ గెలుపు ప్రజలది. దుబ్బాక విజయం పూర్తిగా ప్రజాస్వామికంగా గెలిచిన రఘునందన్ రావు గారికి శుభాకాంక్షలు తెలుపుతూ రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్లో టీఆర్ఎస్ ఓటమి ఖాయమని జనానికి చూపిస్తుంది. ఎవరూ మర్చిపోకుండా ప్రతి ఒక్కరు ఓటేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నా వంతుగా నేను కూడా కృషి చేశాను. అలాగే రఘునందన్ గారికి కంగ్రాట్స్.
కోనరావుపేట మండల కేంద్రంలో మేము తెలంగాణ 4.5 కోట్ల ప్రజానీకానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈ తెలంగాణ గడ్డ మీద రజాకార్ల పాలన అనేది జరుగుతుంది కాబట్టి మరి కేసీఆర్ గారు 7 సంవత్సరాల నుంచి ఏలుతున్న రాజ్యం ఇది రజాకార్ల పార్టీ కాబట్టి దాన్ని ఈరోజు మన దుబ్బాక నియోజకవర్గంలో మరి దాన్ని తుడిచిపెట్టే విధంగా చేసిన బీజేపీ పార్టీకి పట్టం కట్టిన ప్రజలకు మరి దుబ్బాక ప్రజానీకానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి అలాగే ఈ గుణపాఠం ఇది ఎప్పుడో రావాల్సింది, పోయిన 2 సంవత్సరాల కిందనే రావాల్సింది. మరి కేసీఆర్ గారికి ఇది పెద్ద గుణపాఠం అని చెప్తున్నాం. మరి అదేవిధంగా ఇప్పటి నుంచి కేసీఆర్ గారిది కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. ఆయన ఇప్పుడు ఏ ఎలక్షన్లో నిలబడ్డా కానీ ఆయన ఓడిపోవడమే జరుగుతుంది.
ఇలా దుబ్బాక ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది. దానికి భారతీయ జనతా పార్టీ తరఫున మేము దుబ్బాక నియోజకవర్గ ప్రజలందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. అదే రకంగా రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ జెండా ఏదైతే ఈరోజు జరిగినటువంటి కౌంటింగ్లో ఎంత ఉత్కంఠ జరిగింది, అదే రకంగా భారతదేశంలోని ఎక్కడలేని బీహారు, ఏదైతే మధ్యప్రదేశ్ రాష్ట్రాలతో సహా అన్ని రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగురుతుందంటే దానికి మోడీ పాలన ఏ విధంగా ఉందన్నది ప్రజలు గ్రహిస్తున్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ జెండాను ఇలా గుండె కత్తుకుంటారు. అదే రకంగా ఇవాళ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మీ ముగ్గురు ఏదైతే ఇవాళ గజ్వేలు, ఇవాళ సిద్దిపేట, ఇవాళ సిరిసిల్ల మూడు నియోజకవర్గాల పరిధిలోని చుట్టూ ముగ్గురుండి కూడా ఇంత పెద్ద నాయకులుండి కూడా ఇవాళ రఘునందనరావు గెలిచిందంటే మీ అందరికీ రాబోయే రోజులలో తను మెడలు వంచే వ్యక్తి అయి మంచి పాలన దిశగా పోవాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
ఉత్కంఠగా మారిన దుబ్బాక ఎలక్షన్లో బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు గెలిపించినందుకు దుబ్బాక ప్రజలందరికీ ప్రత్యేకంగా పాదాభివందనాలు. ఎందుకంటే అంత డబుల్ షూటర్ ఉన్న పేరు గల హరీష్ రావు ఉన్న జిల్లాలో అతను ఎన్ని కోట్లు అంటే చెప్పలేనన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఇలా రఘునందన్ రావుకే పట్టం కట్టారు. కాబట్టి ప్రజానీకానికి మరొకసారి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు దుబ్బాక నుంచే రాబోయే రోజులలో స్టార్ట్ అయింది, దుబ్బాక నుంచే స్టార్ట్ అయింది కాబట్టి రాబోయే రోజులలో బీజేపీ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది అనేది మేము చెప్తూ దుబ్బాక ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం.